రాయదుర్గం పట్టణంలోని ప్రైవేట్ ట్రావెల్ బస్సులను సిఐ జయనాయక్ తనిఖీ చేశారు. ఎస్పీ జగదీష్ ఆదేశాలతో ఆదివారం రాత్రి పట్టణంలోని ఆల్ మదీనా బస్సును ఆపి ఫిట్నెస్ సర్టిఫికేట్ చూపాలని కోరగా వారి వద్ద ఆ పత్రాలు లేకపోవడంతో ఆర్టీఏ అధికారులకు రెఫర్ చేశారు. అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ను ఆయన తనిఖీ చేశారు. సరైన పద్ధతులు పాటించకపోతే ఎలా అని బస్సు నిర్వాహకులను ప్రశ్నించారు. సేఫ్టీ నిబంధనలు అమలు చేయకపోతే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
బస్సు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇక్కడ. బస్సుకి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తాడు ఒకటి, అది కూడా తీసుకోవాలి మీరు. బ్యాచ్ ఏది? ఆ. ఏది? ఎక్కడుంది? ఆడ పెట్టాం. అదేది? తీ, తీ చూపించు. వెనకాల ఉంటుంది. పనిచేస్తుందా? ఏంటి?
అట్ట కాదబ్బా.
ఇంకోటి ఆడ- బ్యాక్ తీ. బ్యాక్ తీ. చెప్పాలి, ఇది మామూలు కూడా చేయడం అప్పుడైతే తెలుస్తుంది కదా. ఎట్లా దుంకాలా ఏంటి? ఎట్లా పడి కావాలా? ఇటు ఎట్లా పడతారు చెప్పు. ఇది హ్యాండిల్ కరెక్ట్, మరి ఎటు దుంకాలి? కనీసం ఇక్కడ పడాలి కదా. ఎమర్జెన్సీ దుంకి పడిపోవాలా దాని కింద? ఏ హ్యాండిల్ పెట్టచ్చు కదా ఇక్కడ. ఏ ఏముంది ఇక్కడ చూడు, ఎలా దుంకారు చెప్పు. దిగడానికి ఉండాలి కదా. పర్ఫెక్ట్ ఉన్నావా చూడు వాళ్ళ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.